V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hi viewers, welcome to iDream. నేను మీ హోస్ట్ అపర్ణ. మరొకసారి మనం ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఒక మెయిన్ ఇష్యూని డిస్కస్ చేయడానికి వచ్చేసాము మామ్ ఐవీఎఫ్ అండ్ రీసెర్చ్ సెంటర్కి. ఇక్కడ మనతో పాటు చీఫ్ ఫర్టిలిటీ కన్సల్టెంట్ డాక్టర్ పూర్ణిమ దుర్గా గారు ఉన్నారు. పలకరిద్దాం. నమస్తే అండి.
నమస్తే అపర్ణ. హాయ్.
సో ఎలా ఉన్నారు?
Good, thank you.
Actually మనం ఫస్ట్ టైం Pregnancy అనేది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా డాక్టర్ గారు. సో దీనికి సంబంధించి కూడా ఎన్నో అపోహలు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. వీటిని మనం ఈరోజు అడ్రస్ చేద్దాము. సో అసలు ఎర్లీ Pregnancy అనేది ఎలా మనం కన్ఫర్మ్ చేసుకోవాలి?
బేసికలీ పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి, అంటే సపోజ్ ఇప్పుడు 28-30 డేస్ పీరియడ్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి యాక్చువల్లీ వన్ డే మిస్ అయినా మనం Pregnancy అని డౌట్ పడవచ్చు, రైట్? సో Pregnancy ఎలా కన్ఫర్మ్ చేసుకుంటామంటే, ఫస్ట్ స్టెప్ పీరియడ్ మిస్ అయిన వాళ్ళలో మనం ఫస్ట్ టెస్ట్ చేసి చూస్తాం కదా. సో దీనికి 2-3 మెథడ్స్ ఉన్నాయి టెస్ట్ చేయడానికి. ఒకటి యూరిన్ టెస్ట్. కామన్గా అందరూ ఇంట్లో చేసుకునేది urine pregnancy kits, right? So early morning urine మనము ఆ కిట్లో వేస్తే if you're pregnant 2 lines వస్తాయి, if you're not pregnant you get only ఒకటే లైన్ వస్తుంది. బట్ ఈ యూరిన్ Pregnancy కిట్స్ 100% యాక్యురసీ ఉండవు. ఒక్కొక్కసారి చాలామందికి ఏంటంటే కిట్ ఎక్స్పైరీ అయినా ఫాల్స్ పాజిటివ్స్ అనేవి మనం చాలా చూస్తూ ఉంటాం అనమాట. సో మెథడ్స్లో అయితే యూరిన్ టెస్ట్ ఒకటి, second 100% confirmative is blood test అనమాట. బ్లడ్లో సీరం బీటా హెచ్సిజీ అని ఒకటి మార్కర్ ఉంటుంది అనమాట. ఈ మార్కర్ Pregnancy మార్క్, అంటే if you're pregnant అయితే Pregnancy సెక్రీట్ చేస్తుంది అనమాట ఈ మార్కర్ని. సో అర్లీ Pregnancy లో ఫస్ట్ మనం చూడగలిగేది ఇది బ్లడ్లో. సో ఇది 100% యాక్యురేట్ అనమాట. Whether you're pregnant or not అని తెలియడానికి మనకి బ్లడ్లో సీరం బీటా హెచ్సిజీ టెస్ట్ చేస్తే మనకి తెలుస్తుంది. సో ఇది ఎంత అనేది చాలామందికి డౌట్, ఏ వాల్యూ ఎంత వస్తే పాజిటివ్ అని. జనరల్గా to be frank more than 5 it is పాజిటివే, కానీ strong pregnancy, minimum strong pregnancy ఉండాలంటే 100 కన్నా అబవ్ ఉంటే you can think it as a strong pregnancy అనమాట.
ఓకే.
ఓకే.
సో యాక్చువల్లీ ఇక్కడ అంటే 100 కంటే అబోవ్కి మినిమం 5కి చాలా వ్యత్యాసం ఉంది కదా.
అంటే 5 is like very lower limit అనమాట. మన ల్యాబ్లో రిపోర్ట్ ఏంటంటే మోర్ దెన్ 5 ప్రెగ్నెంట్ అని ఇస్తారు.
సో కానీ but at least the beta HCG should be more than 100 to get to label it as a strong pregnancy.
Okay. So అడగచ్చా నేను మిమ్మల్ని? అంటే ఆల్రెడీ మనకి అది లేబుల్ అయిపోయిన తర్వాత మోర్ దెన్ 5% ఉంటేనే, సో 100 ఉన్నప్పుడు స్ట్రాంగ్ Pregnancy అనాలి అంటే, మరి బిలో 100, బిలో 50 తీసుకుందాం. సో అప్పుడు కూడా Pregnancy ఉన్నట్టేనా?
ఉన్నట్టే. బేసిక్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So we have to give correct information. See, బేసిక్గా పాజిటివ్ ఉన్నప్పుడు, వాల్యూ తక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే రిపీట్ చేస్తాం టెస్ట్. ఎవ్రీ 48 అవర్స్కి నార్మల్ Pregnancy లో బీటా హెచ్సిజీ డబుల్ అవుతుంది అనమాట. దాన్ని డబ్లింగ్ అంటాం. డబ్లింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఈ రోజు మనం టెస్ట్ చేసాం. సో సపోజ్ ఈ రోజు 10 ఉంది బీటా హెచ్సిజీ, 48 అవర్స్ తర్వాత it should double, something like that. So double అవుతుంది అంటే pregnancy is ongoing pregnancy అనమాట. సో తక్కువ values, especially beta HCG values చాలా తక్కువ ఉన్న వాళ్ళు మేము రిపీట్ చేసి చూస్తాం టు సీ the doubling. ఒకవేళ అది కనుక అంటే బయోకెమికల్ Pregnancy అని కూడా ఒక ఎంటిటీ ఉంటుంది. సో బయోకెమికల్ Pregnancy అంటే జస్ట్ ఈ బీటా హెచ్సిజీ పాజిటివ్ వస్తుంది కానీ Pregnancy ఒక స్టేజ్ వరకు గ్రో అయ్యి డ్రాప్ అయిపోతుంది అనమాట. అంటే ఈ బీటా హెచ్సిజీ సపోజ్ ఇప్పుడు ఒక్కొక్కసారి 50 ఉందనుకోండి, నెక్స్ట్ మళ్ళీ రిపీట్ చేసిన 25 అలా డ్రాప్ అయిపోవచ్చు. సో బయోకెమికల్ అంటే జస్ట్ బ్లడ్ టెస్ట్లో పాజిటివ్ ఉంది pregnancy, but it is not growing beyond that అనమాట.
అది ఎలా సాధ్యం?
అంటే క్వాలిటీ ఎంబ్రియోస్ కనుక Pregnancy లో క్వాలిటీ లేకపోయినా, మంచి ప్రెగ్నెన్సీస్ కానప్పుడు న్యాచురల్గానే ఇవి ఇలా ఇది అయిపోతాయి అనమాట.
ఇది
It's a natural way of not allowing abnormal pregnancy to grow. So it's that way అనమాట. దీన్ని బయోకెమికల్ Pregnancy అని ఒక టర్మినాలజీ కూడా ఉంటుంది అనమాట. సో it's only మనం టెస్ట్ చేస్తే పాజిటివ్ ఉంటే తర్వాత గ్రోత్ ఉంటుంది. సో దీన్ని మనం biochemical.
Correct.
And the third way of diagnosing pregnancy ఏంటంటే అల్ట్రాసౌండ్. అల్ట్రాసౌండ్ చేసినప్పుడు మనం జనరల్గా మనకి అల్ట్రాసౌండ్ చేసినప్పుడు ఎండోమెట్రియం, గర్భసంచి పొర అనేది మందంగా ఉంటుంది అనమాట. 15 mm కన్నా తిక్కుంటే మనం Pregnancy అని మనం అనుకోవచ్చు అనమాట. So these are few test which we can do to confirm pregnancy.
So coming to this, ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు పీరియడ్ మిస్ అయిన వెంటనే కూడా, అంటే 6 వీక్స్ ఆ టైంలో కూడా మనం కిట్స్ తెచ్చుకొని చెక్ చేసినప్పుడు అండ్ ఆ తర్వాత బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు, ఆ తర్వాత మీరు చెప్పినట్టు టెస్ట్లు చేయించుకునేటప్పటికి కూడా, so there will be a gradual increase of it. So ఏ వీక్లో ఏ test is necessary?
Yeah, period miss అవ్వగానే మనం ఫస్ట్ చేసుకోవాల్సింది blood test and urine test. So either urine or blood test చేసుకోవచ్చు. జనరల్ మోర్ స్పెసిఫిక్గా మనం 100% షూర్గా ఉండాలి అంటే blood test, serum beta HCG అనేది ఇమీడియట్గా మిస్డ్ పీరియడ్ అవగానే పాజిటివ్ వచ్చే టెస్ట్ అనేది ఇది. అల్ట్రాసౌండ్ అనేది అట్లీస్ట్ 6 వీక్స్కి 6 వీక్స్కి చేస్తే మనం చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అల్ట్రాసౌండ్లో. అంటే ఆ Pregnancy ఎలా ఉంది, 6 వీక్స్కి మనకి ఫీటల్ హార్ట్ బీట్ కూడా తెలుస్తుంది.
అవునా?
As early as 6 weeks we can see the heart beat of the fetus.
Okay.
So 6 మనం వైబిలిటీ స్కాన్ అంటాం అనమాట దాన్ని. అర్లీ Pregnancy స్కాన్ అని, వైబిలిటీ స్కాన్ అని అంటాం. అంటే ఆ వీక్కి అట్లీస్ట్ ఫస్ట్ థింగ్ ఆ స్కాన్లో మనం ఏమేమి చూడొచ్చు, నెంబర్ ఆఫ్ ఫీటస్ అంటే సింగిలా ట్విన్సా అనేది మనకు తెలుస్తుంది. హార్ట్ బీట్ వచ్చిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. బేబీ ఫార్మేషన్ ఎలా ఉంది, ఎన్ని వీక్స్, ఇవన్నీ మనకి అర్లీ Pregnancy స్కాన్లో మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. అండ్ డెలివరీ డేట్ కూడా మనకి కొంతమందికి ఏంటంటే మీకు పీరియడ్స్ మిస్ అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కొంతమందికి.
అవునవును.
నేను రెగ్యులర్ పీరియడ్స్ గురించి వాళ్ళకి అసలు యాక్చువల్లీ ఎన్ని వీక్స్ అనేవి డిఫరెంట్గా ఉండొచ్చు. అంటే వాళ్ళ డెలివరీ డేట్ మనం ఎప్పుడైనా లాస్ట్ పీరియడ్ బట్టి క్యాలిక్యులేట్ చేస్తాం. సో ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఓవులేషన్ అనేది కొంచెం లేట్గా అవుతూ ఉంటుంది. సో Pregnancy అనేది కొంచెం లేట్గా కన్ఫర్మ్ అవుతుంది. వీళ్ళకి అర్లీ Pregnancy లో డెలివరీ డేట్ కరెక్ట్గా మనకు తెలుస్తుంది అనమాట. సో ఆ డెలివరీ డేట్ని కూడా మనం ఫాలో అవుతాం. అంటే So irregular periods ఉన్న వాళ్ళకి మనం delivery estimated date of delivery అంటాం, EDD అంటాం.
Okay.
సో దాన్ని కూడా మనం first scan is the best scan to calculate estimated date of delivery కూడా. So these are few points which we take care during the first scan at 6 weeks.
Yeah!
అప్పుడు మనం జనరల్గా ఫస్ట్ స్కాన్ చేస్తాం.
Okay.
That's how ఆ వీక్కి అలా చేసుకోవాలి.
Yeah! సో ఎర్లీ Pregnancy లో కూడా ఈ మధ్య కాలంలో చాలా కాంప్లికేషన్స్ చూస్తూ ఉన్నాము. మీరు అన్నట్టుగా కొంతమందికి Pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత కొన్ని రోజులకే మనకి అబార్షన్ అయిపోవడం, న్యాచురల్ అబార్షన్ అయిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత విపరీతమైన స్టమక్ పెయిన్ ఇవన్నీ ఉండడంతో వాళ్ళు ఇంకేదన్నా కాంప్లికేషన్ ఉందేమో అని కూడా భయపడుతూ డాక్టర్ దగ్గరికి వస్తూ ఉంటారు. సో యూజువల్గా మనకి ఈ Pregnancy లో ఏదైనా కాంప్లికేషన్ ఉండటం వల్ల లేదంటే ఎంబ్రియో వీక్నెస్ వల్లే మనకి అబార్షన్ అయిపోతుందా, or else there are complications?
జనరల్గా ఎస్. ఒక్కటి ఏంటంటే ఎప్పుడైనా ప్రెగ్నెంట్ పేషెంట్ సివియర్ పెయిన్ కానీ బ్లీడింగ్ కానీ కంప్లైంట్ చేస్తే ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాల్సింది ఎక్టాపిక్ Pregnancy. ఎక్టాపిక్ అంటే ట్యూబల్ Pregnancy మోస్ట్ కామన్గా.
Right.
అంటే ఎక్టాపిక్ Pregnancy ట్యూబ్లోనే కాదు, ఓవరీలో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ మోస్ట్ కామన్ సైట్ మాత్రం ట్యూబ్స్ అనమాట. సో ఎప్పుడైనా ఎనీ ప్రెగ్నెంట్ పేషెంట్ అర్లీ Pregnancy లో, ఎస్పెషల్లీ అర్లీ Pregnancy లో సివియర్ పెయిన్ కానీ బ్లీడింగ్ కానీ కంప్లైంట్ చేస్తే మోస్ట్లీ మనం అది ట్యూబల్ Pregnancy కింద డౌట్ చేయాలి. సో ఈ ట్యూబల్ Pregnancy ని ఎలా డయాగ్నోస్ చేయాలి అని అంటే జనరల్గా మనం, నేను మీకు బీటా హెచ్సిజీ వాల్యూస్ చెప్పాను కదా, ఎవ్రీ 48 అవర్స్కి డబుల్ అవ్వాలి.
అవును. రైట్.
ఈ ఎక్టాపిక్ Pregnancy లో డబ్లింగ్ అనేది ఉండదు, కొంచెం తక్కువ సపోజ్ ఇప్పుడు 100 ఉంది, 150 అవుతుంది. Generally it should be 200, more than 200. So doubling అనేది తక్కువ ఉంటుంది అనమాట ఈ ట్యూబల్ ప్రెగ్నెన్సీస్లో. అండ్ మనకి 6 వీక్స్ అప్పుడు నేను చెప్పాను కదా, స్కాన్ చేసినప్పుడు కూడా మనకి ట్యూబ్లో Pregnancy తెలుస్తుంది.
ఓకే.
గర్భసంచిలో బదులు ఆ శాక్ని మనం ట్యూబ్లో చూస్తాం. సో ఇది ఒక్క important thing which we need to monitor. Especially severe pain కానీ బ్లీడింగ్ కానీ కంప్లైంట్ చేసిన వాళ్ళలో మాత్రం ఎక్టోపిక్ Pregnancy అనేది, ట్యూబల్ Pregnancy అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. ఎందుకు రూల్ అవుట్ చేసుకోవాలి అంటే అర్లీగా డయాగ్నోస్ చేస్తే మెడికల్ మేనేజ్మెంట్తోనే దాన్ని క్లీన్ చేయొచ్చు.
రైట్.
అంటే మనం మెడిసిన్స్ ఇస్తేనే అది అబ్జార్బ్ అయిపోతుంది ట్యూబ్లో. కానీ అడ్వాన్స్ స్టేజ్లో అయితే అది రప్చర్ అవుతుంది.
రైట్.
సో ట్యూబ్ రప్చర్ అయిపోయింది, ఎందుకంటే ట్యూబ్కి అంత కెపాసిటీ ఉంది. Uterus can expand 9 months Pregnancy ని క్యారీ చేసే కెపాసిటీ యూట్రస్కి ఉంది, కానీ ట్యూబ్కి లేదు. Tube is a very small tiny structure. So ఆ Pregnancy గ్రో అయ్యేటప్పుడు అది రప్చర్ అవుతుంది, బర్స్ట్ అయిపోయి రప్చర్ అయిపోయినప్పుడు హెవీ బ్లీడింగ్ అవ్వడము స్టమక్ అంతా. సో అప్పుడు ఎమర్జెన్సీగా మనం సర్జికల్ ప్రాసెస్కి వెళ్ళాల్సి వస్తుంది, ఎమర్జెన్సీ లాప్రోస్కోపీ చేయాల్సి వస్తుంది, ఒక లేకపోతే ఓపెన్ చేసన్నా దాన్ని ఆ ట్యూబ్ని తీసేయాల్సి వస్తుంది. సో వన్స్ అది రప్చర్ అయిపోయినప్పుడు ట్యూబ్ సేవ్ చేయడానికి అవకాశం ఉండదు. సో అప్పుడు వాళ్ళకి ట్యూబ్ ఒకటి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ కూడా ఛాన్స్ తక్కువ ఉంటుంది.
అవును.
అండ్ రప్చర్ అయినప్పుడు అది కొంచెం ఒక it is an emergency procedure అవుతుంది.
right.
So it is very important, continuous pain complaint చేసిన వాళ్ళకి మాత్రం ఈ ప్రొసీజర్, ఈ కండిషన్ అనేది రూల్ అవుట్ చేసుకుని ఎంత అర్లీగా డయాగ్నోస్ చేసుకుంటే మనకి అంత కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అంటాం కదా, ఈ సర్జికల్ ప్రాసెస్ వరకు వెళ్ళకుండా మనం మేనేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట.
సో యూజువల్గా డాక్టర్ గారు అంటే ఒకవేళ ఫెలోపియన్ ట్యూబ్స్లో కనుక మనకి ఈ ఎగ్ అనే ఎంబ్రియో అనేది ఫామ్ అయితే మనకి ఏ వీక్స్లో బయటపడే అవకాశం ఉంటుంది?
అండ్ జనరల్గా మనకి 5 to 6 వీక్స్కి తెలుస్తుంది మనకి. సో మిస్ అయిన ఒక 1 వీక్ 10 డేస్లో మనకి ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళల్లో మనం డెఫినెట్గా స్కాన్ చేస్తే we could see some mass in the, మనకి ఒక చిన్న శాక్ ఉన్నట్టు ట్యూబ్లో మనం మ్యాక్సిమం ఐడెంటిఫై చేయగలుగుతాం అనమాట.
ఓకే. చేయగలుగుతాం. ఓకే. సో అయితే కొంతమందికి ఫెలోపియన్ ట్యూబ్లో లేకపోయినా మనకి యూటరస్లోనే ఎంబ్రియో ఫామ్ అయినా కూడా రికరెంట్ అబార్షన్స్ చూస్తూ ఉంటాం.
యా.
2 months to 3 months గ్యాప్లో రికరెంట్గా అండ్ న్యాచురల్గా కన్సీవ్ అవుతారు అండ్ రికరెంట్గా అబార్ట్ అయిపోతారు. సో ఏంటి అసలు కారణం ఏంటి?
దీన్ని రికరెంట్ Pregnancy లాస్ అంటాం. దీనికి మనం కాజెస్ అనేవి మనం డివైడ్ చేసుకోవాలంటే there are few causes for this. Mostly missed miscarriages కూడా అంటాం. చాలా మందికి హార్ట్ బీట్ ఆగిపోయింది, కొంతవరకు గ్రో అవుతుంది, తర్వాత హార్ట్ బీట్స్ ఆగిపోతుంటాయి Pregnancy లో. దీన్ని మిస్డ్ మిస్క్యారేజెస్ అంటాం. అంటే ఈ ఎగ్ ఎంబ్రియో క్వాలిటీ కనుక, Pregnancy కనుక క్వాలిటీ లేకపోతే న్యాచురల్గానే హార్ట్ బీట్స్ ఆగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎందుకు అవ్వచ్చు అంటే ఫ్యూ రీజన్స్. ఒకటి ఫస్ట్ థింగ్, దీన్ని మళ్ళీ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ 3 మంత్స్లో కాజెస్ ఏంటి, తర్వాత కాజెస్ ఏంటి అని కూడా మనం ఆలోచించవచ్చు. కొంతమంది ఫోర్త్ మంత్, ఫిఫ్త్ మంత్లో కూడా అవుతుంటాయి.
అవునవును.
మోస్ట్లీ ఫస్ట్ 3 మంత్స్లో రికరెంట్గా ప్రెగ్నెన్సీస్ పోతున్నాయి అంటే మోస్ట్లీ జెనెటిక్ కాజెస్ ఉంటుంది. అంటే జన్యుపరంగా ఏమైనా ప్రాబ్లం ఉంటేనే మ్యాక్సిమం అలా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. 80% ఆ రీజన్. జన్యుపరంగా లోపాలు ఉంటే ఎలా తెలుసుకోవాలి మనం అంటే భార్యాభర్తలు జెనెటిక్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి. జెనెటిక్ కౌన్సిలింగ్కి వెళ్తే రికరెంట్గా అలాగే అవుతుంది అంటే భార్యాభర్తలు ఫస్ట్ జెనెటిక్ కౌన్సిలింగ్కి వెళ్తే వాళ్ళు అనలైజ్ చేస్తారనమాట. అసలు ఏంటి ఫస్ట్ మేనరికమా ఏమన్నా, మేనరికం పెళ్ళిళ్ళలో కూడా అబార్షన్స్ అనేది మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో చాలా తగ్గిపోయాయి. బట్ స్టిల్ జెనెటిక్ ప్రాబ్లం ఏమైనా ఉంటే ఫస్ట్ హస్బెండ్ వైఫ్కి జెనెటిక్ టెస్ట్లు చేసి ఎక్కడైనా వీళ్ళిద్దరిలో ఏమైనా లోపం ఉందా అనేది మనం ఫస్ట్ తెలుసుకోవచ్చు అనమాట. ఇలాంటి వాళ్ళల్లో ఐవీఎఫ్లో చాలా బెటర్ టెక్నాలజీ ఉంది.
బెస్ట్.
అంటే రికరెంట్ అబార్షన్ చాలామంది నాకు న్యాచురల్గా Pregnancy వస్తుంది కదా ఐవీఎఫ్ ఎందుకు అంటే దీనిలో ఐవీఎఫ్లో ప్రీ జెనెటిక్ స్టడీస్ అని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్పెసిఫిక్గా ఏమైనా ప్రాబ్లం ఐడెంటిఫై చేసాం, అది ఆ పిండంలో ఉందా లేదా అని మనం ఐవీఎఫ్లో ట్రై చేసుకో తెలిసి అది నార్మల్ ఉన్నవే మనం తిరిగి గర్భసంచిలో పెట్టచ్చు.
ఫైండ్ ఔట్ చేయొచ్చు. కరెక్ట్ కరెక్ట్
సో అంటే అందరికీ అవసరం ఉండదు, బట్ ఒక 5% ఆఫ్ పేషెంట్స్కి ఈ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది రికరెంట్ జెనెటిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ఎస్పెషల్లీ.
ఉంటుంది. రైట్.
సో జెనెటిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, అన్కంట్రోల్ డయాబెటీస్, ఉమెన్కి డయాబెటీస్ ఉండి కంట్రోల్లో లేకపోయినా అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. హైపర్ థైరాయిడ్ హై లెవెల్స్లో ఉంది, కంట్రోల్ లేదు, ఇలాంటి వాళ్ళల్లో కూడా అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. యాప్లా అనే ఒక సిండ్రోమ్ ఉంటుంది, యాప్లా యాంటీ ఫాస్ఫోలిపిడ్ సిండ్రోమ్ అని ఉంటుంది. దీనిలో ఏంటంటే బ్లడ్ క్లాట్ అవుతుంది వాళ్ళల్లో, సో రక్త ప్రసరణ సరిగ్గా ఉండదు గర్భసంచికి. సో అలాంటప్పుడు కూడా బేబీకి ఏంటి బ్లడ్ సప్లై బాగుండాలి, బేబీకి బ్లడ్ సప్లై బాగుంటే గ్రోత్ ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళల్లో కూడా అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి గర్భసంచి ప్రాబ్లమ్స్, చిన్న గర్భసంచి ఉన్నా, కొంతమందికి 2 గర్భసంచులు ఉంటాయి, స్పేస్ చిన్నగా ఉంటుంది, మధ్యలో పొరలాగా ఉంటుంది, ఫైబ్రాయిడ్స్ అని, ఇట్లా గర్భసంచి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ రికరెంట్ అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇలా రికరెంట్ అబార్షన్స్ అవుతున్న వాళ్ళకి మెయిన్ జెనెటిక్ టెస్ట్ చేయడం, ఈ మేల్ అండ్ ఫీమేల్కి జెనెటిక్ టెస్ట్ చేయడము, గర్భసంచి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా తెలియడానికి లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ చేసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత ఈ థైరాయిడ్, డయాబెటీస్ ఇవన్నీ నార్మల్, హార్మోన్స్ నార్మల్ ఉన్నాయా లేవో చూసుకోవాలా. యాప్లా నేను చెప్పాను కదా, యాప్లా సిండ్రోమ్, బ్లడ్ సప్లై యూట్రస్కి బాగుందా లేదా చూసుకోవాలి.
అవును.
కొన్ని కొన్నిసార్లు అన్నీ బాగున్నా ఒక 20% మందికి we don't know the reason.
రికరెంట్ అబార్షన్స్, ఇలాంటి వాళ్ళకు కూడా ఈ ప్రీజెనెటిక్ స్టడీస్ అనేవి ఉపయోగపడతాయి, హెల్ప్ చేస్తాయి అన్నమాట.
హెల్ప్ చేయొచ్చు. ఓకే. సో ఎర్లీ Pregnancy అనేది, అంటే ఆ ఫస్ట్ ట్రైమిస్టర్ ఏదైతే ఉంటుందో చాలా struggling period to the becoming ఎవరైతే ఫ్యూచర్ మదర్ ఉన్నారో వాళ్ళకి, అండ్ చాలా కేర్ఫుల్గా కూడా ఉండాలి. సో ఏమైనా టిప్స్ అండ్ ఉంటాయా మనకి కేర్ఫుల్గా?
See, basically now pregnancies have become, అంటే treat pregnancy as normal physiologically. ఇప్పుడు అసలు ఏంటంటే ప్రెగ్నెంట్ అవ్వగానే ఫుల్ బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోతున్నారు.
అవును.
So that is not needed for everybody. నార్మల్గా be normal, take good food, మంచిగా ఫుడ్ తీసుకోండి, నార్మల్గా ఉండండి, టేక్ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్, మనం డాక్టర్ ఇచ్చే మెడిసిన్స్ మంచిగా తీసుకుని, స్ట్రెస్ తగ్గించుకుని, మంచి స్లీప్ ఉండి, have good food, that is more than enough. ఈ Pregnancy ని అనవసరం, only few patients need రియల్గా వాళ్ళకి Rest అది.
Bed rest.
సో నార్మల్గా న్యాచురల్గా వచ్చిన pregnancies early, so all pregnancies doesn't need that complete bed rest. Just follow few small small tips, I think it will be normal healthy pregnancy.
Yeah! Okay అండి. అయితే లాస్ట్‌గా ఐవీఎఫ్ ద్వారా మనం ప్రెగ్నెంట్ అయిన తర్వాత అప్పుడు ఎట్లా మనకి ఎస్, అండ్ కన్సెప్షన్ కన్ఫర్మేషన్ అంటే yes, this is a successful IVF అనే కన్సెప్షన్ ఎప్పుడు మనకి వస్తుంది?
Precautions ఏం తీసుకోవాలి? మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక, పిండాన్ని గర్భసంచిలో పెట్టిన తర్వాత మనకి 10 to 14 డేస్లో మనకి బీటా హెచ్సిజీ టెస్ట్ చేస్తాం. యూరిన్ టెస్ట్ కన్నా blood test is 100% confirmative, accurate అనమాట.
accurate.
బీటా హెచ్సిజీలో పాజిటివ్ వస్తే we will monitor, మళ్ళీ డబ్లింగ్ టైం చూసుకుంటాం నేను మీకు చెప్పినట్టు.
హ్మ్.
అది కూడా బాగుంది అంటే మనం ఒక 6 వీక్స్కి we call for the scan.
Okay.
స్కాన్లో viability, heart beat వచ్చిందా లేదా చూసుకుంటాం అనమాట. బట్ ఐవీఎఫ్ Pregnancy కి నార్మల్ Pregnancy కి తేడా ఏంటని చాలామంది అడుగుతూ ఉంటారు.
అవును.
ఓన్లీ ఏంటంటే ఐవీఎఫ్ Pregnancy లో ఏంటంటే మనకి నార్మల్ సపోర్ట్ ఉండదు. హార్మోన్స్ అనేవి ఇప్పుడు నార్మల్ Pregnancy ఉందనుకోండి, మన body ready to accept it and body produce that hormones to support అనమాట.
Is ready. Right. హ్మ్.
బట్ ఐవీఎఫ్ Pregnancy లో ఏంటంటే we need to give ఎక్స్టర్నల్గా కొంచెం మెడికేషన్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి. ప్రొజెస్ట్రాన్ అనేది మెయిన్ హార్మోన్ అనమాట. సో ఈ ఐవీఎఫ్ Pregnancy లో మేము కొంచెం ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ అనేది ఒక 10 to 12 weeks మాత్రం కంపల్సరీ ఇస్తాం.
హ్మ్.
సో అదొకటి పేషెంట్ రెగ్యులర్గా కొంచెం ఆ సపోర్ట్ మెడిసిన్స్ తీసుకుని, ప్రాపర్ డైట్ తీసుకుని, స్ట్రెస్ ఫ్రీ ఉంటే I think IVF pregnancy will also be like a normal pregnancy with very less complication.
Pregnancy. Wonderful అండి. అంటే ఎర్లీ Pregnancy లోనే ఎన్నో డౌట్స్ ఉంటాయి. ఏం తినాలి, ఏం తినకూడదు దగ్గర నుండి బెడ్ రెస్ట్ వరకు. సో అన్నీ క్లియర్ చేశారు. అయితే బిఫోర్ ర్యాపింగ్ అప్ this, ఫుడ్లో స్పెషల్గా ఎక్కువ జ్యూసెస్ ఇవన్నీ తాగుతూ ఉంటారు కదా, what are the two best foods in early pregnancy అంటే ఏం చెప్తారు?
Anything rich in vitamin C is always good. So ఇప్పుడు అండ్ ఎస్పెషల్లీ నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే ఫిష్ హ్యాస్ డిహెచ్ఏ అంటారు. ఇప్పుడు చాలా ట్యాబ్లెట్స్లో డిహెచ్ఏ యాడ్ చేసి వస్తుంది. మన మదర్ హార్లిక్స్ యాడ్స్లో కూడా విత్ డిహెచ్ఏ అంటారు. DHA is a hormone which improves the brain intelligence, intellectual. So fish is one very good non vegetarian food which has the DHA అనమాట. సో అది తీసుకోవచ్చు. And any citrus fruits, all these antioxidants ఉన్న ఫుడ్ ఏదైనా, green leafy vegetables, these are very rich in antioxidants, iron and vitamin C. So main ఇవి ఫాలో చేస్తే ప్లెంటీ ఆఫ్ ఫ్లూయిడ్స్. ఎప్పుడన్నా మనం వాటర్ కంటెంట్ మంచిగా తీసుకోవాలి. ఏది ఏది తిన్నా మన డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా ఉండాలంటే have to take plenty of water.
water.
So small, see, no fancy diet అంటూ ఏమీ లేదు. రెగ్యులర్ డైట్లోనే బెటర్ ఫుడ్స్, క్వాలిటీ ఫుడ్స్ తీసుకుంటే ఆబ్వియస్గా Pregnancy కూడా వండర్ఫుల్గా ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు. I hope future mothers ఎవరైతే ఎర్లీ Pregnancy లో ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో డెఫినెట్గా హెల్ప్ అవుతుంది అని కోరుకుంటూ thank you so much అండి.
Thank you.